హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మామిడి తోటలోకి వచ్చాను. మా బామ్మర్దిలో మామిడి తోటలోకి. మామిడికాయలు చూడండి ఫ్రెండ్స్ ఎట్లా ఉన్నాయో. చెట్టు కింద కూల కూలగా రాలిపోయినాయి ఫ్రెండ్స్ మా మామిడికాయలు. మా బామ్మర్ది వెళ్తూ ఉన్నాడు మా మామిడికాయలకి. ఒక చెట్టుకైతే ఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ చెట్టు అంటు మామిడికాయలు లాంటివి కాయలు ఫుల్గా ఉన్నాయి. మామిడికాయలు మస్తుగా ఉన్నాయి ఫ్రెండ్స్. తిందామంటే అన్నీ రాలిపోండి. చెట్టుకి ఏదైనా ఒక మంచి కాయ అంటే కోద్దామంటే చిక్కలేదు. చూస్తున్నాను అప్పటికి ఏదైనా ఒక మంచి మామిడికాయ అంటే కోద్దామని. కొన్ని చెట్లకైతే కోసేసారు, మరి కొన్ని చెట్లకే ఉన్నాయి మా మామిడికాయలు. ఏ ఈడ ఒక మామిడికాయ ఉంది ఫ్రెండ్స్, మస్తుగా ఉంది కాయ, పల్లి మామిడికాయ. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఊరికి వచ్చింది కదా, రుచి బాగా ఎక్కువగా ఉంటుంది. మరి ఏరా వస్తున్నారా? పచ్చికాయలు కాదురా ఎవరా బామ్మర్దా.
మగ్గిపోతాయి రెండు రోజులకే, ఎక్కువ రోజులు కూడా బల్లే.
ఈ తోట మా బామ్మర్ది ఫ్రెండ్స్. ఈ తోట
ఇదిగో పండుగ చూడు, తిను.
మా బామ్మర్ది చెట్టు ఒక్కో కాయ కేజీ ఉంది. వరా
చూడు ఎడకరా కాయలు పెట్టు.
అరే అరే ఒక్కో కాయ కేజీ ఉంది కదా నాయన.
ఇట్రా బావా, ఈ కాయ పెట్టా. ఇదిగో బాగా దూరది.
ఎందుకు ఫ్రెండ్స్ ఒక్కో కాయ కేజీ పైన. ఒరే చాలా కాయలు రాలిపోయినాయి కదరా.
పొండి దానికి లాస్ట్లో వేసుకో, మెల్లర దాగబాదు.
అవునా? ఆ రాలిన కాయలు కూడా బాగున్నట్టున్నాయి కింద రాలినవి కూడా.
వేసేసా నీ కూడా మగ్గిపోతాయి.
అవి మగ్గుతాయంట్రా?
దూరగా వచ్చేసి ఎందుకు తాగా నేను ఇంకా ఉంటే సన్న సన్నవి ఉంటాయి మనుషులు తినేదాన్ని.
ఇది ఫ్రెండ్స్ ఈ చెట్టు చూడండి, ఈ కాయ చూడండి, ఒక కాయ ఎంత ఉందో, కేజీ పైన ఉంటుంది ఒక కాయ. అరే ఇదిగోరా,
పొండి అయిపోయింది. అయ్యించు.
బాగున్నాడా? మనం మామిడికాయలు కొనుక్కుంటుంటే వీళ్ళకి ఎక్కువ అయిపోయి చెట్టు కింద రాలిపోతా ఉండే ఫ్రెండ్స్. ఈ తోట అంతా మా అమ్మడిది ఇది. వెనకడ చెప్తారుగా అత్త సొమ్ము అల్లుడు దానం అని. ఇదేమో ఆమడిదైనా ఇంత సొమ్ము వరకు మంది. చాలా కాయలు ఉన్నాయి కదరా.
ఇది
వరే ఎప్పుడు తేకూడదు వరా నువ్వు వృధాగా పోయిన తర్వాత వరా బామదా ఎప్పుడు తేకూడదు నువ్వా? కాయ బాగుందిరా.
బాగా ఎక్సలెంట్గా అసలు కాయ తీసే బ్రహ్మాండం. ఒక్క కాయ తింటే చాలు మనిషి బాధ్యుడు.
ఈ మొక్కలన్నీ ఎప్పుడు వస్తాయి? ఈ మొక్కలు నువ్వు నువ్వు వేసినాయి
కాపు వస్తల్లా కాపు వచ్చే సంవత్సరం కాపే కదా.
అంతేనా?
మూడేళ్ళు అయింది.
ఇది యాడ్ నుంచి ఇది ఈ చెట్ల ఏ లైను?
ఈ లైన్ కానీ
ఈ లైనా? ఈ లైన్ కాంచి అన్నయ్య ఎలా ఉన్నాయి కాయలా?
కొండి ఉంటే కర్ర తీసుకో, రాళ్ళ కొడదాం.
ఆడకొడతామా?
పై లావు లావు కాయలు కానీ కోస్తే సన్న సన్నవి ఉంటే ఉంటాయి. బావా ఒక కర్ర అందుకో.
ఏడుందా కర్ర? కర్ర ఏడుందంటావా?
అది కొయ్యేసా ఇంకా కొయ్య
అర్థం కాల.
కొయ్యి అంట
వీడియో తీస్తున్నారా? ఒరే ఊరికి రా, వెళ్ళిపోతాయా?
అంతే.
ఇదిగోరా ఇదిగోరా
ఇది
ఒరే ఇదిగో మంచి కాయ, ఒకటిన్నర కేజీ ఉంది కాయ. ముప్పై
కదా అందాలుగా
ఉందా? ఒకటిన్నర కేజీ ఉందా?
అందదు.
అందులో కాయలు బాగున్నారు కాయలా అంతుందా? ఏం కాయలు? అంగినపల్లికాయలా?
పల్లి పల్లి
పల్లికాయలు? ఇయా అంగినపల్లి కాయలు అంటే
అవి వేరు, అయ్యే బాగుండవు తినేదాన్ని. ఇది ఎక్సలెంట్ ఉంటుంది తినేదాన్ని. తినాలి తినాలంటే ఇంకా అవి అంతవరకు తీ బా. ఇవి రెండు మూడు దగ్గర
ఇదిగోరా పైన.
అవి కర్ర ఒక పొడుగు కర్ర తీసుకుంటే అల్లది అల్లా చెట్టు కింద ఉంది చూడు బావా.
ఫ్రెండ్స్, ఒక్కో కాయ కనీసం కేజీ కేజీన్నర పైన ఉంది. కేజీ అన్నాను, కేజీన్నర పైన ఉంది కాయ. చాలా పెద్ద కాయలు. నేను మామూలుగా చూసున్నానే కానీ మరి ఇంత పెద్ద కాయలు నేను ఏడ చూడలేదు.
సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ కాయలు మా మామిడికాయలు. వీడు చాలా రోజు నుంచి రా రా అంటున్నాడు, నాకే కుదరక నేను రాలేదు. కానీ ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగో రే రారా రా.
ఇగో ఇటుండే రా పండు ఏంది ఈ నాలుగు దడలు ఐదు ఇంచు.
కాయ కనీసం కేజీన్నర పైన ఉంటుంది ఫ్రెండ్స్.
వా, ఈ కాయ తిని ఇదిగో పండు సరైంది.
ఒక కాయ తినే ఒక కాయ కాదు అరకాయ తినేలేక నా పని అయిపోయిందిరా. ఓరే ఎందుకు ఎన్ని బామ్మర్దా
అది పండుగ ఎంతవరకు.
కేజీ ఉంది కాయ, కేజీ తక్కువ లేదు. బాయ్ ఫ్రెండ్స్ అయితే.